మహాభారతంలో ఎవరి వైపు? కౌరవుల వైపు అని మనం అనుకుంటాం, కానీ కాదు. కౌరవులను సర్వనాశనం చేయడానికి వాడు బతుకున్నాడు. వంద మంది కౌరవులు, ఈ కౌరవులు దుర్యోధనుడు దుశ్శాసనుడు ఆలోచించాలి, ఈ వంద మంది మనం మేపలేము, దుర్మార్గులు వీళ్ళు, వీళ్ళు వంద మంది బతికితే మనం నాశనం చేస్తారు, వీళ్ళందరినీ చంపేయాలని ఒక పెద్ద కారాగృహంలో వేస్తారు, కింద అండర్ గ్రౌండ్ లో వేస్తారు. వేసి మళ్ళీ పాపం తగులుతుంది, యమలోకానికి వెళ్తాం మనం, పాపం తగలకూడదు కాబట్టి వాళ్ళకి భోజనం వేయాలని పిడికెడు మెతుకులు వేస్తారు. ఆ పిడికలు మెతుకులు వేస్తే ఆ వంద మంది కౌరవులు ఏం చేశారు తెలుసా? శకునులు, అరే వీళ్ళని మనల్ని చంపడానికి ఇందులో వేశారు, ఇదే అర్థమైపోయింది, పాపం తగలకూడదని అన్నం మెతుకులు కూడా వేస్తున్నారు. ఇప్పుడు వీళ్ళ సంగతి మనం ఎట్లా చూస్తాం, మనం చచ్చిపోతాం కదా అంటే అట్లా ఏం కాదు, మనకు ఉపాయం ఉందన్నాడు. ఏంటంటే అన్ని మెతుకులు తీసుకొని ఒకడికే పెట్టండి, వాడు ఒకడు బతుకుతాడు, మనం చచ్చిపోతాం, వాడు చూసుకుంటాడు వీళ్ళ సంగతి అని. అంతే, ఒక్కడు బతికాడు. బతికి నేను ఒక్కనే ఉన్నాను, మీకేం హాని లేదు, నన్ను పైకి తీసుకురండి అంటే వాడు తీసుకొచ్చేసాడు. నిజమే, ఒకడు ఏం చేస్తాడని అంతే, వాళ్ళు సర్వనాశనం చేశాడు. ఇక్కడ నేను చేసేది సర్వనాశనం నేర్చుకోవాలని కాదు, మన ఊర్లో ఒక్కడిని మీరు అట్లా తయారు చేయండి కాంగ్రెస్ చేస్తారు ఓడగొట్టడానికి. ఆ ఐకమత్యం మనలో కలగాలి, ఆ స్ఫూర్తి మనలో అందరిలో ఉండాలి. మనలో చాలా మంది ఇప్పుడు పోటీ చేయట్లేదు. పోటీ చేయని వాళ్ళు మరి ఎవరు పోటీ చేయాలో డిసైడ్ చేయండి, ఆయనకు మద్దతు పలకండి, ఆయనతో రోజు మాట్లాడండి, ఆయన పోటీ చేయకపోతే కొన్ని ఎంకరేజింగ్ మాటలు మాట్లాడండి, నేనున్నా నీకు ఎందుకు నీకు పోటీ చేయమని చెప్పండి. తర్వాత నలుగురు కలవండి, ఊర్లో కలిసి ఛాయ్ తాగండి డే టైంలో, మళ్ళీ సాయంత్రం తాగొద్దు, డే డే టైంలో ఛాయ్ తాగండి కలిసి, అందరు తెలిసిపోతే వీళ్ళు ఐకమత్యంగా ఉన్నారు, తప్పకుండా వీళ్ళు మనకు సహాయం చేస్తారు, రేపు పొద్దున గవర్నమెంట్కి వస్తే సర్పంచ్ గెలిస్తే ఈయన తప్పకుండా మనం ఆదుకుంటాడనే విషయం వాళ్ళకి తెలియ తెలియాలి పబ్లిక్కి. తర్వాత మన విషయాలను చెప్పండి, బీజేపీ ఎందుకు మంచిదో చెప్పండి, కాంగ్రెస్ ఎంత చెడ్డదో చెప్పవసరం లేదు, ఎందుకంటే అందరూ తెలుసు కాంగ్రెస్ గురించి, డెబ్బై సంవత్సరాలు పనిచేసింది. కానీ బీజేపీ కొత్తది, బీజేపీ భిన్నమైంది, బీజేపీ మన కొరకు పనిచేస్తుందనే విషయం చెప్పండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, పొలిటికల్గా ఆలోచించండి. శాఖకు కాంగ్రెస్ వాళ్ళు కూడా వస్తారు, టీఆర్ఎస్ వాళ్ళు కూడా వస్తారు, కానీ బీజేపీలో ఉండరు. కానీ మనం ఏ సంకల్పంతో బీజేపీలోకి వచ్చామన్నది ఆలోచించండి. ఎన్నికలు గెలిచేదాకా కాంగ్రెస్ ఏ పద్ధతి అవలంబిస్తుందో మనం కూడా కబడ్డీ ఆడాల్సిందే, తప్పదు. బ్యాడ్ ప్రాక్టీసెస్ కంటిన్యూ అయితే కొన్ని రోజులు, చివరికి మనం అధికారానికి వచ్చిన తర్వాత కబడ్డీ రూల్స్ మారుస్తాం, ఏ రూల్స్ అయినా మారుస్తాం. కానీ ముందు మనం గెలవాలి. చాంపియన్ అయిన వాడి మాట వింటారు, ఓడిపోయిన వాడి మాట వింటారు. చాలా శ్రద్ధగా చప్పట్లు కొట్టి నన్ను ఎంకరేజ్ చేసినందుకు ధన్యవాదాలు. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చాలా మన యాదాద్రి జిల్లా విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశానికి ఇచ్చేసి అందరు లేవద్దు, కూర్చోవాలి. ఇంకొక రెండు నిమిషాలలో పూర్తయితే దయచేసి అందరు కూర్చోవాలి. చాలా ఉత్తేజపరిచి స్థానిక సంస్థల సంస్థలలో విజయం దిశగా మనందరికీ ఉత్తేజపరిచి మార్గదర్శనం చేసినందుకు వారికి జిల్లా తరఫున వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మనము మూడు వందల పైచిలుకు అనుకుంటే అందరూ కూడా పిలిచిన వ్యక్తులు అందరూ కూడా కార్యకర్తలు అందరూ కూడా మూడు వందల ఇరవై నాలుగు మంది ఈ సమావేశానికి హాజరైనరు. మీ అందరికీ కూడా పేరు పేరున అందరికీ జిల్లా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలుస్తున్నాం. వివిధ మోర్చాలు ఏదైతే ఆందోళన చేస్తుందో అదేవిధంగా మీ అందరూ కూడా పాల్గొని పార్టీని బలోపేతం చేసి ఆందోళన కార్యక్రమంలో అందరూ కూడా పాల్గొంటారని కూడా ఆశిస్తూ ఇప్పుడు జాతీయ గీతం జనగణమన అయిపోయే వరకు కూడా ఎవరు కూడా లేవద్దు. అక్కడ భోజనం ఏర్పాటు కూడా ఆపాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎవరైనా ప్రధాన కార్యదర్శులు అక్కడ పోయి వాళ్ళందరినీ కూడా పంపించాల్సిందిగా కోరుతాం. ఎవరు భోజనం అక్కడ ఏర్పాటు చేయొద్దు, అందరు రావాలి.
భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ యాదాద్రి భువనగిరి జిల్లా విస్తృత జిల్లా సమావేశానికి మరి అధ్యక్షులు జిల్లా రథసారథి పాశం భాస్కరన్న గారికి, ముఖ్య అతిథి మరి శాంతి కుమార్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ఉపాధ్యక్షులు మనోహర్ రెడ్డి గారికి, రాష్ట్ర జనరల్ సెక్రటరీ కాసం వెంకటేశ్వర్ గారికి, అదేవిధంగా ఎక్స్ ఎంపీ బూర నర్సయ్య గౌడ్ గారికి, కడగంచి రమేష్ గారికి, వేదికని అలంకరించినటువంటి వివిధ పదాధికారులు అందరికీ హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా జిల్లా నలుమూలల నుంచి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి భారతీయ జనతా పార్టీ మండలాధ్యక్షులకు, జిల్లా పదాధికారులకు, మరి వివిధ హోదాల్లో పనిచేస్తున్నటువంటి అందరికీ కూడా, అదేవిధంగా మహిళా మోర్చా మహిళా మనులకు, పత్రికా విలేకరులకు అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. మరి మంచి సందేశాలు ఇచ్చారు. మనం ఈ ఈ కాలంలో ఖాళీగా ఉండకుండా స్థానిక ఎలక్షన్లో మనం అందరం కూడా విస్తృతంగా పనిచేసి మన విజయ లక్ష్యంగా ప్రయాణించాలని చెప్పి మనకు మంచి దిశానిర్దేశం చేసినటువంటి కార్యక్రమం ఇది. ఈ ఇదే విధంగా ఈ యొక్క కార్యక్రమము ముగించండి. కాబట్టి ఈ యొక్క కార్యక్రమం అనంతరము జాతీయ గీతం ఉంటుంది, భోజన కార్యక్రమం ఉంటుంది. కాబట్టి తప్పకుండా భోజనం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. మరి ఈ సమావేశానికి మరి అన్నదాత సుఖీభవ అంటారు కాబట్టి మన హృదయపూర్వకంగా పేరు పేరు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। तव शुभ नामे जागे।